హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఈ రోజు మనం చంద్రగిరి కోటకి చూడడానికి వెళ్తున్నాం అనమాట. మీరు కూడా రండి. చంద్రగిరి కోట ఎలా ఉంది, ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది పూర్తిగా ఒక్కొక్కటి చూసుకుంటూ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చంద్రగిరి కోటకి వెళ్దామని చెప్పేసి ఇక అందరం రెడీ అయ్యి కిందకైతే వచ్చేసి బైక్ ఎక్కి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక వెళ్లే ముందు మనకి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్ళడం అలవాటు కదా, అందుకని చెప్పేసి ఇక వెంకటేశ్వర స్వామిని ఒకసారి కొండవైపు చూసి ఆయన్ని దర్శించుకుని ఆ తర్వాత ఇక చంద్రగిరి కోటకైతే బయలుదేరాం అనమాట. చూసారా స్వామివారు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో దూరానికి. మనం తిరుపతి నుంచి చంద్రగిరికి వెళ్తున్నాం కాబట్టి తిరుపతి నుంచి చంద్రగిరికి ఎలా వెళ్ళాలంటే తిరుపతి నుంచి చిత్తూరుకు వెళ్ళే హైవే నుంచి మనం స్టార్ట్ అయ్యి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇది ఇప్పుడు మనం వెళ్ళేది తిరుపతి నుంచి చిత్తూరుకు వెళ్ళే హైవే అన్నమాట. మీరు పక్కన చూస్తే మనం వెళ్ళినంత దూరం కూడా ఆ వెంకటేశ్వర స్వామి కొండ అయితే కనిపిస్తుంది అనమాట. మనం వెళ్ళే మార్గం మధ్యలోనే ఎడం వైపుగా మనకి వకులామాత గుడి కూడా చూడొచ్చు. అదిగో కనిపిస్తుంది కదా వకులామాత గుడి. చూసారా దూరానికి కూడా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో వకులామాత గుడి. మీరు చంద్రగిరి కోటకి వెళ్ళేటప్పుడు ఎడం వైపులో మనకి వకులామాత గుడి కనిపిస్తుంది కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు కావాలంటే వకులామాత దర్శనం కూడా చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. వకులామాత గుడి దాటిన తర్వాత ఇక్కడ మనకి చాలా రోడ్ల సమూహం అయితే వస్తుంది. ఆ రోడ్లకు వచ్చిన తర్వాత మనకి కాణిపాకం, బెంగళూరు, చిత్తూరు వెళ్ళే హైవే వైపు మనం వెళ్ళిపోతే ఇంకొంచెం దూరంలో మనం చంద్రగిరి చేరుకోవచ్చు అనమాట. మనకి తిరుపతికి 12 కిలోమీటర్ల దూరంలో ఈ చంద్రగిరి కోట అయితే ఉందన్నమాట. మనం దాదాపు దగ్గరకు వచ్చేసాము. అదిగో బోర్డు కనిపిస్తుంది కదా, చంద్రగిరి 1 కిలోమీటర్ ఇక్కడ నుంచి, అలాగే శ్రీవారి మెట్లు 10 కిలోమీటర్లు అనమాట. సో మనం ఇలా చంద్రగిరి బోర్డు చూసినాక లోపలికి వచ్చేస్తే అక్కడ ఒక ఫ్లైఓవర్ ఉంటది. అది దాటుకొని ముందుకు వస్తే మనం చంద్రగిరి ఊరికి మధ్యలోకి అయితే వస్తాం. అదిగో చూసారా టైం స్తంభం కనిపిస్తుంది కదా, ఇది చంద్రగిరి ఊర్లో ఉందన్నమాట. ఆ కొండపైన రాతి కట్టడాన్ని చూసారా? అది రాతి కట్టడం కాదు. ఒకప్పుడు చంద్రగిరి కోటని పాలించే రాజు అక్కడ ఎవరైనా తప్పులు చేసినా పొరపాట్లు చేసినా ఇక్కడికి తీసుకొచ్చి ఉరి తీసేవారంట. అదే ఆ కట్టడం. ఇకపోతే ఈ మండపాలను చూసారా, మొత్తం రాతితో నిర్మించిన మండపాలు అన్నమాట. మనం చంద్రగిరి కోట చూడడానికి వెళ్ళినప్పుడు మనకి దర్శనమిస్తాయి. అద్భుతమైన శిలా నైపుణ్యంతో అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఈ దేవాలయాన్ని చూసారా, అప్పట్లో ఇక్కడ నివసించిన చంద్రగిరి మహారాణులు ఇక్కడ ఉన్న ప్రజలు దర్శించుకోవడానికి వీలుగా నిర్మించారంట. చాలా అద్భుతంగా ఉంది. ఓకే, మరి మనం అయితే చంద్రగిరి కోటకు వచ్చేసాము. ఇక కోట లోపలికి వెళ్ళడానికి ఒక టోకెన్ అయితే తీసుకుని లోనికి వెళ్ళిపోవాలి. మనం టోకెన్ తీసుకుని లోనికి వెళ్ళిపోదాము. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా క్యూ లైన్, అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా టోకెన్స్ తీసుకోవడానికి లైన్ లో నించున్నారనమాట. ఇలా మనం ఇక్కడ టోకెన్ తీసుకుని లోనకి పోతే మనకి నచ్చినంత సేపు అంగుళం అంగుళం కోట మొత్తం చూసి తిరిగి రావచ్చు అనమాట. ఈ కనిపిస్తున్న శిలాఫలకంలో మనకి టైమింగ్స్, ఈ శిలాఫలకం మీద మనం చూడొచ్చు. ఇకపోతే ఈ చార్ట్ చంద్రగిరి కోటకి ఎంతెంత దూరంలో దేవస్థానాలు అలాగే పేరుగాంచిన ప్లేసెస్ ఉన్నాయి అనేది ఇక్కడ పెట్టారనమాట. ఇకపోతే మనం చంద్రగిరి కోటకైతే వచ్చేసాము. అదిగో చూసారా చంద్రగిరి కోట ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అసలు పూరి గుడిసెలను కూడా నిర్మించుకోలేక అసలు అవి కూడా ఎలా నిర్మించాలి అని ఆలోచించే కాలంలో, అస్సలు నాగరికత తెలియని టైంలో ఇంత గొప్ప ఇంత అద్భుతమైన కోటను నిర్మించారంటే నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పాలి. కోటకెళ్లే మార్గానికి అటు ఇటు అక్కడ శిలలు చూసారా, సగం సగం నరికివేయబడి ఉంటది ఏది చూసినా కూడా. ఇవి చంద్రగిరి కోట పైన గోల్కొండ నవాబులు దండెత్తి వచ్చినప్పుడు ఆ దండయాత్రలో ఈ శిలలు ఇలా నరికివేయబడ్డాయని చెప్తూ ఉంటారనమాట. అయినా కూడా ఆనాటి చరిత్ర ఈ తరం వాళ్ళకి అందరికీ కూడా చూపించేలాగా తెలియపరిచేలాగా ఇక్కడ మనకి వేడుకగా అటు ఇటు ప్రతిష్ఠించారనమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. చుట్టూ కొండ, కొండకి దిగువ భాగాన అంటే కొండకి పాదం భాగాన చంద్రగిరి కోట. ఆ కోటలో ఏ పక్క నుండి చూసినా కూడా కనిపించే విధంగా చంద్రగిరి మహారాణి యొక్క కోట. ఇవన్నీ చూడటానికి ఎంతో అద్భుతంగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. శత్రువులు ఎవరైనా అన్ని నిబంధనలు దాటుకొని కోట ద్వారం దాకా చేరుకున్నా అక్కడే మట్టు పెట్టడానికి మనకి ఫిరంగులు కూడా కోట ద్వారానికి అటు ఇటు పెట్టారు. చూసారా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. ఇక్కడ మనకి సగం సగం నరికినట్టు కనిపిస్తున్న శిలలు ఒకప్పుడు గోల్కొండ నవాబులు దాడిలో మనకి డ్యామేజ్ అయినవన్నమాట. ఇవన్నిటిని చూస్తే మనకి అప్పట్లో వాళ్ళ ఖడ్గ దాటి ఏ రేంజ్ లో ఉంటే ఈ శిలలు నరకబడ్డాయో మనం ఊహించడానికి ఒక ఆనవాళ్ళుగా చెప్పొచ్చు అనమాట. అంత భీకర యుద్ధంలో ఆ దాడిలో ఈ శిలలు అనేవి మనకి ఇలా నరకబడ్డాయి అన్నమాట. చూసారా కోట ఎంత అద్భుతంగా ఉందో. ఎవరు ఎన్ని దాడులు చేసినా ఏం చేసినా కూడా చంద్రగిరి కోట మాత్రం చెక్కు చెదరలేదు. ఆ మధ్య కాలంలో కొంచెం పాడైంది, మళ్ళీ దాన్ని ఇప్పుడు రీమోడలింగ్ అయితే చేసి మనకి కోట యథాస్థానంగా తయారు చేశారు. పర్యాటకుల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఎంతో అద్భుతంగా కనిపిస్తూ నిజంగా చెప్పాలంటే ఇక్కడే చాలాసేపు ఉండిపోయి వెళ్ళాలనిపించేంతగా మనకి ఈ చంద్రగిరి కోటనైతే తీర్చిదిద్దారు. ఇదేమో చంద్రగిరి కోటకి ఆపోజిట్ లో ఉన్న పెద్ద చెరువు. ఇంకొక రెండు చిన్న చెరువులు కూడా ఉన్నాయి, అవి కొండపైన ఉన్నాయంట. ఆ కాలంలోనే ఈ పెద్ద చెరువులో నుంచి నీళ్లు కొండ పైనున్న చిన్న చెరువుల్లోకి పంపించేవారంట. ఎంత టెక్నాలజీ చూడండి. అసలు ఇక్కడ పైప్ లైన్ లేదు, ఏమీ లేదు, ఏం కూడా కనిపించట్లేదు. కానీ ఈ చెరువులో నుంచి ఆ చెరువులోకి ఎలా నీళ్లు పంపించారు ఇంత కింద నుంచి అంత పైకి అనేది ఇప్పటికీ కూడా మిస్టరీయే. ఒకప్పుడు చంద్రగిరిని పాలించిన రాజులు అలాగే ఇక్కడ నివసించిన ప్రజలు అందరూ కూడా ఈ చెరువులోనే నీళ్లు తాగేవారట. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఇనుప కంచె. ఎప్పుడైనా ఎవరైనా మర్చిపోయి పొరపాటున అటువైపుగా వెళ్తే ఈ చెరువులో పడిపోకుండా రక్షణగా అది కట్టించారు.
ఒకప్పుడు ఈ చెరువు అడుగును ఏమున్నా కూడా కనిపించేంత తేటగా ఈ నీళ్లు అయితే ఉండేవి. ఇప్పుడు కమలపూల చెట్లు నాచు అంతా పట్టేసి కొంచెం పాడైపోయాయి అనమాట. ఇక్కడ మనకి చెరువు ఒడ్డును కూర్చొని ఆపోజిట్ లో చూస్తే మనకి చంద్రగిరి కోట అనేది ఇదిగో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంటది ఈ అనుభవం అయితే. ఒకసారైనా కూడా మీరు చంద్రగిరి కోటకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న చెరువు ఒడ్డును కూర్చొని ఆ రాజ్మహల్ చూడడానికి ట్రై చేయండి. చంద్రగిరి కోటకి ఆ పేరు ఎలా వచ్చిందంటే, చంద్రగిరి కొండని కొంచెం ఎత్తు భాగంలోకి వెళ్ళి చూస్తే అర్ధచంద్రాకారంలో కనిపిస్తుంది. ఆ అర్ధచంద్రాకారంలో కనిపించడం వల్ల చంద్రగిరి కొండని చంద్రగిరి అని, ఆ గిరి పాదాల దగ్గర కట్టిన ఈ కోటని చంద్రగిరి కోట అని అంటూ ఉంటారు. ఆ కొండ ఈ కోటని కాపాడుతుందని కూడా చెప్తూ ఉంటారు. ఈ కోటకి చుట్టూ రక్షణ రేఖలాగా ఒక కాలువ లాంటి నిర్మాణం ఉంటుంది. అప్పట్లో దీని నిండా నీళ్లుండి ముసళ్ళు అయితే ఉండేవంట. ఎవరైనా కోటకి చుట్టూ నిర్మించిన ప్రహారీని దాటుకొని వచ్చినా ఇక్కడ దాకా వచ్చేసరికి ఇందులో పడితే ఆ ముసళ్ళ బారిన పడి తప్పించుకోవడం అసాధ్యమని చెప్పేసి దీన్ని అయితే అప్పట్లో రాజు నిర్మించాడని చెప్తూ ఉంటారు. చంద్రగిరి రాణి మహల్ వెనక భాగాన ఒక దిగుడు బావి, అలాగే ఒక స్వరంగం ఉంటాయి. అప్పట్లో రాజుగారు దర్శనం చేసుకోవాలనుకుంటే ఆ మార్గం గుండానే తిరుమలకి చేరుకొని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడున్న బావిలో లోపల నేలమాళిగలు, ఎంతో విలువైన సంపద ఉన్నాయని, వాటికి ఒక పెద్ద పాము కాపలా ఉందని, ఇప్పటి వరకు వెళ్లిన మానవులు ఎవరూ తిరిగి రాలేదని ఇక్కడ చరిత్ర చెప్తుంది. ఇంకా చెప్పాలంటే అప్పట్లో తప్పులు పాపాలు చేసిన ఖైదీల్ని ఈ బావి పక్క నుంచి ఉన్న రూట్ నుంచి తీసుకెళ్లి అక్కడ కొండపైన ఉన్న శిలా కట్టడం దగ్గర ఉరి తీసేవారని చెప్తూ ఉంటారు. అప్పట్లో చంద్రగిరి కోట రక్షణార్థమై కోటకి కిలోమీటర్ దూరం అవతల నుంచి ఒక రాతి ప్రహరీని అయితే నిర్మించారు. అది ఇప్పటికీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇప్పటికీ కూడా చంద్రగిరి కోట గురించి అంతుచిక్కని రహస్యాలు, ఎన్నో నేలమాళిగలు, సంపదలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఎన్నో రహస్యాలకు, మరెన్నో అంతుచిక్కని ప్రశ్నలకు చరిత్రగా నిలిచిన చంద్రగిరి కోటనైతే చూసాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చంద్రగిరి కోట మొత్తం తిరిగి చూసి బయటకైతే వచ్చేసాము. చంద్రగిరి కోట వెనక భాగాన, కరెక్ట్ గా వెనక భాగాన మనకి ఇక్కడ ఈ వెహికల్ తో అలా సరదాగా రౌండ్స్ కొట్టేలాగా ఏర్పాటు చేశారనమాట. ఇంతకు ముందు ఇవన్నీ ఉండేవి కాదు, ఇప్పుడు కొత్తగా పెట్టినట్టున్నారు. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మంచి టైం పాస్ అయిపోతుంది అనమాట. పిల్లలకి సంబంధించి చిన్న వెహికల్ ఉంది, అలాగే పెద్దవాళ్ళకి కూడా కొంచెం పెద్ద వెహికల్ కూడా ఉంది. ఇలాంటివన్నీ నేను సినిమాలో చూశాను, బయట అయితే ఇదే ఫస్ట్ టైం చూడడం. నాకు చాలా బాగా అనిపించింది. ఈ వెహికల్లో అలా ఒక రౌండ్ వేసి రావడానికి 100 రూపాయలు అంట టికెట్, కానీ బాగా అనిపించింది. ఇక్కడ మనకు చూడవలసిన ఏంటంటే ఈ వెహికల్లో ఎంజాయ్ చేయడం, అలాగే కోట దగ్గర జరిగే లైటింగ్ షో, ఇంకా కోట లోపల మ్యూజియం గా మార్చిన శిలలు చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటాయి అనమాట. ఓకే, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.